హాయ్ అండి, నమస్తే. ఇట్లా ఎప్పుడన్నా తిన్నారా? నైట్ మిగిలిపోయిన అన్నంలో పెరిగేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని ఎప్పుడన్నా తిన్నారా అండి? మా నాన్నమ్మ తినేవాళ్ళండి ఇట్లా. మా నాన్నమ్మ, మా మేనత్త తినేవాళ్ళు. ఒకసారి నేను చూశాను, నాకు కూడా పెట్టారు. చాలా బాగుంటుందండి ఇట్లా తీసుకుని. సూపర్గా ఉందండి. ఫోన్ చేసిందండి, పాల తలకలు చాలా బాగా చేసావు పెద్ద ఆరందిలాగానని, ఏం చేస్తున్నావు అంది. ఇట్లా అప్పుడే ఇలా కలుపుకుంటున్నాను పెరుగన్నం తిందామని. నన్ను టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు, పిల్లలు పులిహోర చేసాను అని చెప్పానండి. అయితే ఈ వీడియో పెట్టకు యూట్యూబ్లో అని నవ్విందండి. అంటే ఎందుకు అంటే ఇప్పటి వరకు మంచి కామెంట్లు ఉంటున్నాయి కదా, సద్దన్నం పెరుగన్నం ఇట్లా ఉల్లిపాయ అంటే ఏమంటారో అని చెప్తుంది. నాకు ఇష్టమండి ఈ టిఫిను, నాకు ఇష్టమైన వంటలు నాకు కుదిరిన వంటలే పెడుతున్నానండి. అంటే నాకు ఇష్టమైనది కూడా పెడితే తప్పేంటండి? పెరుగన్నం, రైసు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇట్లా ఎంతమందికి ఇష్టం? నా టేస్ట్లు ఇట్టాగే ఉంటాయండి. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్లు చేయకండి. మీకు ఇష్టం లేకపోతే స్లిప్ చేసేయండి అండి. మీకు ఇష్టమైన ఎవరన్నా తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అండి. India telugu ruchulu, జ్యోతి.